ఇప్పుడైతే తినింది సార్ మాకు ఎందుకంటే ఐఫోన్ వాళ్ళకన్నానే వాళ్ళకన్నా రానే మాత్రం ఇది తెగే వరకు మార్చిలా అంటే మాకు ఎప్పుడైతే ఏం పేపర్ చూపించంటే ఏం మీకు చొప్పల్లా అంటే అధికారులు ఇంటూ అమ్మవారు అమ్మవారి ఉండి ఆదాయంపై కన్ను వేసిన ఎండోల్మెంట్ అధికారులు అవును మీరు వింటుంది నిజమే అమ్మవారి ఉండి ఆదాయం మాకు కావాలంటూ ఏకంగా అమ్మవారితోనే పోటీ పడుతున్న అధికారులు వారికి ఒత్తాస పలుకుతున్న పోలీసులు అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం సిరిపురం గ్రామ అమ్మవారి ఆలయం తరతరాలుగా వారి కుటుంబ సభ్యులే ఆనవాయితీగా పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు క్రమక్రమంగా ఉండి ఆదాయం పెరుగుతూ వస్తుంది భక్తులు కూడా భారీ సంఖ్యలో వస్తుండటంతో ఆ గుడిపై కొంతమంది రాజకీయ నాయకులు కళ్ళు పడింది గత ప్రభుత్వంలోనే ఇంకేముంది వెంటనే ఎండోల్మెంట్ అధికారులు స్వాధీనం చేసుకోవాలని ఆదేశాలు చకచక జరిగిపోయాయి రెండుసార్లు ఎండోల్మెంట్ అధికారులు కొంతకాలంగా పైసలు ఉండి పోలీసులని అడ్డుపెట్టి డబ్బులు తీసుకోవడం జరిగింది సరిగ్గా ఇక్కడే గ్రామస్తులకు ఆ గుడి పూజలు చేస్తున్న కుటుంబానికి అనుమానం వచ్చింది వెంటనే నిలదీసినా కూడా సరైన న్యాయం జరగలేదు ఏకంగా పోలీసులతో కేసులు పెట్టిస్తూ బెదిరింపులు వస్తుండటంతో ఇక చేసేదేమీ లేక కోర్టు మెట్లెక్కిన అమ్మవారు కోర్టుమెట్లు ఎక్కిన గ్రామ ప్రజలు భక్తులు సుమారు నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతూ వస్తుంటే నేటికి అమ్మవారి గుడి తరపున వాదించే లాయర్లనే కొనే స్థాయికి కొంతమంది రాజకీయ నేతలు పెద్దలు కానీ ఇలా కోర్టులో విషయం వాదోపవాదాలు ఒక పక్క వినిపిస్తుంటే పోలీసులు ఎండోల్మెంట్ అధికారులు ఉండి లెక్కింపుకు తండోపతండాలుగా వచ్చిన భక్తులు ఉండగానే దౌర్జన్యం చేస్తుండటంతో నేడు భారీగా భక్తులు ఆ దౌర్జన్యానికి వేశారు గౌరవ హైకోర్టు పరిధిలో ఉంటే పోలీసులు ఎండోల్మెంట్ అధికారులు ఇలా వచ్చి భక్తుల ముందు హడావిడి చేయచ్చా గౌరవ్ హైకోర్టును సింగలమల పోలీసులు లెక్క చెయ్యరా యాభై మందితో వచ్చి ఏకంగా దేవుడి గుడిలోనే పోలీసులు అమ్మవారి ఆలయం ఉండి పగలగొడతానంటూ ఛాలెంజ్ చేసిన సింగళమల పోలీసులు గ్రామస్తులు గుడి లోపల ఆందోళనకు దిగడంతో వెనక్కు తగ్గిన పోలీసులు అధికారులు పది రోజుల్లోపు స్టే తెచ్చుకోండి లేకపోతే మీ ఇష్టం అంటూ వారికి పోలీసులు తెలియజేయడం జరిగింది పైగా యాభై మందితో వచ్చి ఉండి పగలగొడతానంటూ గౌరవ హైకోర్టులో ఉన్నా కూడా పోలీసులు ఇలా చేయడంపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి రక్షణ కల్పించాల్సిన పోలీసులే ఈ విధంగా మాట్లాడితే అది కూడా అమ్మవారి గుడి ఆవరణలోనే ఇలా మాట్లాడిన మాటలు మీడియా ముందు చెప్పుకుని గ్రామస్తులు కన్నీటి అవుతున్నారు గౌరవ హైకోర్టులో ఉన్న ఈ విధంగా ఆ గుడిని ఇబ్బంది పెడుతున్న పోలీసులు ఎండోల్మెంట్ అధికారులు చర్యలు తీసుకోవాలని వారిపై భక్తులు మండిపడుతున్నారు గ్రామస్తులు పెద్ద ఎత్తున విజ్ఞప్తి చేస్తున్నారు ప్రభుత్వానికి కనీసం ఇప్పటికైనా ప్రభుత్వంలో పెద్దలు ఈ గుడి విషయంలో కలగజేసుకుని ఎటువంటి ఆస్తులు లేని ఆ అమ్మవారి ఆలయం మీద ఎవరికి హక్కులు ఉన్నాయో వారికి గౌరవ హైకోర్టు ప్రకటిస్తేనే మంచిది పేపర్ చూపిస్తారు మీరు పేపర్ చూపినట్టే కోర్టులో ఉంది సార్ వాళ్ళు కోర్టు పేపర్ దిమ్మను మేము మా దగ్గర లేకపోతే వాళ్ళకి ఇచ్చి తీసుకోమని చెప్తాము కోర్టు నుంచి వాళ్ళని మేము లేదా తెగినాక కోర్టులో వాళ్ళకి దగ్గర తీసుకోమని మాకు దిగిన మేము తీసుకుంటాము అంతేగాని మధ్యలో వచ్చి చాలా ఇబ్బంది పెడతాం సార్ ఏమన్నాడు నువ్వు ముప్పై మంది తెచ్చినామన్నా నేను యాభై మంది దించుతా అన్నాడు యాభై మందిని దించుతా అన్నాడు యాభై మంది ఇచ్చి తీస్తా అన్నాడు ఏమన్నా కాళ్ళు గుర్తులే సింగరమాల మండలము శివపురం గ్రామము పెద్దమ్మ ఆలయ టెంపుల్ ఇట్లా మమ్మల్ని చాలా భయపెడుతున్నారు నిన్న నేను లేను మా అన్నని నైట్ టైం వచ్చి సారు ఎస్ఐ సారు ఇట్లా కాళ్ళు నుంచి చాలా గా మాట్లాడతాడంట అడ్డం వస్తే ఒక యాభై మందిని తెచ్చి ఉండిలో వగలగొట్టుకొని పోదాం అంటున్నారంట ఈ పోలీసు వల్లే సెక్యూరిటీ ఉండేది పోయి ఇంత అన్యాయంగా మాట్లాడేదేమో మాకేం అర్థం కావడం లేదు ఇదే ఎస్ఐఏ ఇప్పుడు విజయ్ కుమార్ సారే అన్నాడంట ఎస్ఐ సార్ ఎందుకు ఇట్లా చేస్తున్నారో మాకు ఏం అర్థం కావడం లేదు పోలీసులు కూడా మమ్మల్ని లాస్ట్కి భయపెడుతున్నారు సెక్యూరిటీ ఉండే వాళ్ళు కూడా ఇట్లా చేస్తా అంటే ఏం చేసేది హైకోర్టులో ఉంది తెగని వాళ్ళకన్నా రాని మాకన్నా రాని గుడి ఇంప్రూవ్మెంట్ లేదు చాలా వరస్ట్గా గా కో ఇది పొట్టేళ్ళకి రెండు వందలు వసూలు చేస్తున్నారు రూమ్ బాడీలు ఏమీ ఏమి అర్థమే కావడం లేదు మాకు రూమ్ బాడీగా ఈ నుండి ఎవరు తీసుకోకూడదు ఫ్రీగా వెళ్ళ మేము ఫ్రీగా అనుకున్నాము రూములు మా అండోర్ లో ఇది ఎవరున్నారా రాని మేమైతే ఎడసాము ఫ్రీగా వచ్చి భక్తులకు ఫ్రీగా వెళ్ళను ఎయి రూపాయలు పదహైదు వందలు వసూలు చేస్తున్నాడంట ఈ ఊరి మనిషి రవి అని ఆ ఇట్లా చేస్తాన్నాడు ఇది బాలే చాల అన్నాయము తీసుకొని పోతున్నాడు ఇంటికి తీసే పోతున్నాడా ప్రవర్తానికి ఇస్తాన్నాడా ఏం అర్థం కావడం లేదు ఎవడు ఎవరుండ చూసుకొని మా గుడికి మా గుడికి ఎవరు చూసుకొని ఇంత మమ్మల్ని ఇబ్బంది పెడతాన్నారు మమ్మల్ని నోరేంత నీరు డబ్బులు ఏం చేస్తున్నారు ఉండి డబ్బులు తీసుకొని అంటే మీకు ఎలా మీ చెప్పాల్లా మేము అంటన్నారు మేము మా పూర్వం నుండి మా పెద్దల నుండి మేము ఎంతో కష్టపడి అభివృద్ధి చేసుకుని గుడి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతాన్నారు ఎందుకు చేస్తున్నారు ఏమో అర్థమే కావడం లేదు పోలీసులు ఏమంటారు మీరు ఇవన్నీ పట్టించుకోకూడదు మీరు చెప్పకూడదు పేపర్ అంటారు అంటే పేపర్ అంటారు మమ్మల్ని వాళ్ళ దగ్గర కూడా పేపర్ లేదు హైకోర్టులో ఉంది వాళ్ళకో మాకో వాళ్ళకో మాకు గుడి రాని మీరన్నా తీసుకున్న తీసుకు గుడి అభివృద్ధి అనేదే లేదు మా సంత డబ్బులతో ఇప్పటికే మేము అభివృద్ధి చేపిస్తాం మీరు పొట్టేళ్ళు కొట్టేస్తా ఈగలు వాళ్ళతో అంటే ఇసుక ఓపించినాం మేము ఇచ్చేసి ఒక్కటి పట్టించుకోవడం లేదు చాలా గలీజ్ పట్టిస్తున్నారు ఈడే తినేది ఈడే బాధ అన్ని ఈడే చేస్తున్నారు ఈడే సంసారాలు పెట్టినారు మేమున్నప్పుడు గుళ్ళ మంచి నీళ్ళు తాగినలేం కాదు మేము అంత పవిత్రంగా పెట్టుకోండి మేము నీట్ గా దేవుడు అంటే మాకు ఒక భక్తి ఇప్పుడు కూడా గుళ్ళు ఆధికం వస్తుందని కాదు మా పూర్వం నుండి మా పెద్దల నుండి వచ్చిందని గుడి మేము ఇంత ఓరాడుతున్నాము మూడో తరము కానీ మేము ఇంత అభివృద్ధి చేస్తున్నారు మాకు ఇంత అన్యాయం మాకు ఎందుకు చేస్తున్నారు అర్థం కావడం లేదు ఎందుకు గుడిపైన పట్టినారు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఈడ చేస్తానేదేమో ఎవరైనా కానీ పద్దెనిమిది వస్తే సాయంకాలం వెళ్ళిపోలేదు ఇళ్ళకి ఈడే సంసారాలు ఈడే అంత చాలా గలీజ్ ఈ అన్నయం మేము మోడ్చుకోం మీ ఉంటే ఏదో సింగరమాలి వాళ్ళంటే ఆఫీస్ లో కూర్చోవాలంటే వాళ్ళు మేము మాట్లాడేదంట మేము సింగరమాలకు రాము మా గుడిలోనే పంచాయత్ తెగల్లా మేము ఎక్కడికి కదిలేదే లేదు ఏదైనా కానీ ఈ పొద్దు ఏదో ఒకటి తెగల్లా ఈ గుడి అయితే అయితే బాడీలకి లేదు బాడికి ఇవ్వము మేము వాళ్ళు బాడీలు అంటాక చాలా చేస్తాం మా ఎండర్కి రా రూములు ఈ పొద్దు బీగలు పగలంగిదైతే మీకు ఖాయము పగలదే మా ఎండర్ లో పెట్టుకొని వచ్చిన భక్తులకు ఫ్రీగా ఇస్తాము అవి భక్తులు కట్టించినవి ఎవరైనా డబ్బులు కట్టి కట్టినవి కాదు ఏదన్నా కానీ మేము పొలాలు అమ్మి ఇంత చేసే అభివృద్ధి ఈ వందలు మీద ఉన్నారు డబ్బులు అబ్బాయి సొమ్ము తిన్నెలు బాగా పారు సర్వనాశ్ర అది అర్థం కావడం లేదు చాలా అవినీతికి పాల్పడుతున్నారు పోలీసులు మమ్మల్ని ఉండి కొట్టుకొని తీసుకొని నైట్ ఛాలెంజ్ వచ్చి పొద్దున్నే ఉండి అడ్డం ఇంటికి ఉండి కొట్టుకొని పోతే ఎవరు అడ్డం అన్నిట్లా ఇట్లా మాట్లాడుతున్నారు ఇది ఎందుకు చేస్తున్నారో మాకేం అర్థం కాలేదు ఒక దేవుని కూడా ఏంటి కూడా ఇంత అన్నయంగా ప్రవర్తిస్తున్నారు మేము వదిలే ప్రత్యక్ష లేదు ఈ పొద్దు మాత్రం రూమ్ మా రాళ్ళ బాడీలు దీము ఫ్రీగా ఫ్రీగా పొట్టేళ్ళు కొట్టకపోలే అంతేగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది ఈ గుడి బాగోగులు అన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉన్నారు ఎండోమెంట్ శాఖ చూస్తూ ఉంది వీళ్ళు ఏమంటే ఈ గుడి ఆధిపత్యాలు కానీ ఈ గుడి యొక్క అడ్మినిస్ట్రేషన్ పవర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ వీళ్ళు కావాలని హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది ఇరవై రెండులో దీనికి కౌంటర్గా ఎండోమెంట్ శాఖ వారు కూడా ఎండోమెంట్ శాఖ వారు కూడా హైకోర్టులు ఆనరబుల్ హైకోర్టుకి వీళ్ళకి ఏ రకంగా అయితే ఎండోమెంట్ అవకాశాలు ఉన్నాయో దానివన్నీ ఈ గుడికి సంబంధించిన వివరాలల్ల ఎండోమెంట్ శాఖ వారు ఆండ్రబుల్ కోర్టుకు సమర్పించడం జరిగింది దానిపైన బోత్ సైడ్ వాదోపవాదాలు పెండింగ్ ఉన్నాయి అది ఇంకా ఇయరింగ్ రాలేదు ఆనరబుల్ హైకోర్టుకి జడ్జిమెంట్ ఒకవేళ ఈ గుడి ఎవరైతే ఈరోజు అలిగేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళకైనా ఫేవర్ ఇస్తే ఖచ్చితంగా ఎండోమెంట్ శాఖ వారు కోర్టు యొక్క ఆనరబుల్ కోర్టు యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాళ్ళు ఇచ్చేస్తారు లేదు ఎండోయిమెంట్రీ డిపార్ట్మెంట్కే ఫేవర్ ఇస్తే గన వీళ్ళు అనవసరంగా గొడవలు పెట్టుకోకుండా ఉంటే గన మంచిది అది మీ ద్వారా ఇక్కడున్న పబ్లిక్ అందరికీ తెలియజేసే తెలియజేస్తున్నాము మెయిన్ ఏమంటే వీళ్ళు గత మార్చిలో కూడా ఒకసారి లెక్కించడం జరిగింది అప్పుడు కూడా వీళ్ళు సహకరించి మేము చెప్తే అప్పుడు విని సహకరించినారు మొన్న సెప్టెంబర్లో కూడా గుడి లెక్కింపు జరగాలనే ఉద్దేశంతో ఉండి లెక్కించాలని ఎండోమెంట్ వారు కోరితే అప్పుడు వీళ్ళు అబ్జెక్షన్ చెప్పడం జరిగింది మరి అప్పుడు కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఇప్పుడు కూడా మరి వీళ్ళు ఏదో ఒకటో తేదీ వరకు టైం అడుగుతున్నారు ఒకటో తేదీకిన వీళ్ళకు ఆ లోపల ఆనరబుల్ కోర్టు నుంచి ఏదైనా వీళ్లకు జడ్జ్మెంట్ ఫివర్గా రాని లేదా స్టే ఆర్డర్ ఇచ్చినా కూడా ఎండోమెంట్ వరకు కన్సల్ట్ ఎండోమెంట్ వరకు మేము ఇచ్చేస్తాము ఆటోమేటిక్గా కన్సల్ట్ ఏదైతే ఎండోమెంట్ వారికి కూడా ఆ ఉత్తర్వులు అంతాయి వాళ్ళు కూడా కోర్టు ఆర్డర్ని ఓపే చేస్తారు ఆ నమ్మకంతో ఉన్నాము ఒకవేళ ఎండోమెంట్ శాఖ వారికి అనుమతి ఇస్తే కైనా వీళ్ళు సహకరించు